కూకట్పల్లి యాదవ బస్తీలో హైడ్రా భయంతో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన బుచ్చమ్మ మృతదేహానికి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుచ్చమ్మది ఆత్మహత్య కాదని ముమ్మాటికి రేవంత్ రెడ్డి సర్కారు చేసిన చర్యల వల్లనే ఆమె చనిపోయిందన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో 50 ఏళ్ల క్రితం కట్టుకున్న ఇళ్లను ఖాళీ చేయాలంటూ అధికారులు వేధిస్తున్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి అండ చూసుకుని హైడ్రా అధికారులు రెచ్చిపోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
హైడ్రా అధికారులు వందల మంది పోలీసుల సమక్షంలో నల్ల చెరువు మీదకి వచ్చి అందులో చిన్న చిన్న షెడ్లు వేసుకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి అనేక మంది షెడ్లను ఇళ్లను కూల్చివేయడం జరిగింది. ఏ భూమి అయితే తల్లి తండ్రి సాయిలు యొక్క ఇప్పుడు చనిపోయిన బుచ్చమ్మ బిడ్డలకు ఇచ్చిందో ఆ బిడ్డలు అల్లుళ్ళు మా భూమి పనికిరాదట కదా అమ్మ అని చెప్పి అన్నప్పుడు బావురుమని ఇవాళ సూసైడ్ చేసుకోవడం జరిగింది. బుచ్చమ్మది ఆత్మహత్య కాదు, బుచ్చమ్మను తెలంగాణ సర్కార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే హత్య చేసినట్టుగా భావిస్తూ ఉన్నాం. మేము ప్రజలారా మీరు భయపడకండి, మీ వెంట మేము ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొకసారి బుచ్చమ్మది ఆత్మహత్య అని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ బుచ్చమ్మ సావుకు కారణం రేవంత్ రెడ్డి సర్కార్. ఇది సర్కార్ హత్య.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.